లాస్ ఏంజల్స్ లో వైల్డ్ ఫైర్ స్ప్రెడ్ అయిపోయింది చాలా మంది భవనాలు అందంగా కట్టుకున్నారు యాక్టర్లు ప్రపంచంలోనే మెప్పు పొందారు కానీ అగ్ని కీలలకు దేవుని కాపుదేమో చెప్పండి పేక మేడల్లా కాలిపోయేగా పెద్ద పెద్ద భవనాలు కాలి కూలిపోయే ప్రపంచంలోనే అతి ఖరీదైన భవనాలు ప్రపంచంలో అతి ఖరీదైన వాహనాలు కలిగినటువంటి వాళ్ళు కానీ కార్లు కాలిపోయి ఇళ్లు కాలిపోయి బూడిదైపోతుండగా కంటితో చూడటం తప్ప ఏమీ చేయలేకపోయారు జనవరి ఫిఫ్త్ నా వాళ్ళు ఒక ఫంక్షన్ పెట్టుకున్నారు హాలీవుడ్ యానివర్సరీ జరుపుకుంటున్నప్పుడు అక్కడ లాస్ట్ లో దేవుడిని అగతాలు చేసేలాగా ఒక మాట చెప్పారు గాడ్ హ్యాస్ గాట్ ఓన్లీ జీరో మార్క్ ఈ సృష్టికర్తకు జీరో మార్కులు వచ్చాయి పక్క పక్క ఈకిలించారు సకిలించారు నవ్వారు నవ్విన రెండో రోజై ఈ మంట అంటుకుంది మరి దేవుడు పెట్టలే మంట మా సహజంగా ఎవడో పెట్టాడు అంటుకుంది దేవుని ఉంటే గాలి ఆగి ఉండేది ఆ నిప్పుడు దేవుని బిడ్డరా ఎవరితో ఆటలాడినా దేవునితో ఆటలాడకండి దేవునితో పెట్టుకోవద్దు మోసపోకుడి దేవుడు వెక్కిరింపబడు మనుషుడు ఏమి విత్తను ఆ పంటనే కోయను ఏహో ఆ పట్నమును కాపాడని కావలికాయ వారి ప్రయాసము ప్రొటెక్టెడ్ దేవుని కాపుదలు మనకు కావాలి ఫర్ కాలిఫోర్నియా లాస్ ఏంజల్స్ ప్రిఫర్ ఎవ్రీ నష్టపోయిన వారిని జ్ఞాపం చేసుకో కాలిపోతున్నటువంటి ఆ యొక్క వైల్డ్ ఫైర్స్ పూర్తిగా సీజ్ అయిపోవాలి ఇలాంటివి మరెన్నడూ రిపీట్ కాకుండా సహాయం చేయాలి